ప్రకాశం జిల్లా కంభంలో అంగన్వాడీ వీరవనితల మహా ధర్నా. ప్రకాశం జిల్లా కంభంలోని కందులాపురం కూడలిలో 3 మండలాల అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించి తమ సమస్యలను ప్రభుత్వం తమ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని అంగన్వాడీ మహిళలు కోరారు. ఇన్ని రోజులుగా సంసారం పిల్లల్ని వదిలేసి రోడ్డుపై ఉండి వెళ్లగొక్కుతున్నా ఈ ప్రభుత్వం చెవిటి వారి లెక్క విని విన్నట్టు ప్రభుత్వం వ్యవహరిస్తుందని అంగన్వాడీ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాదయాత్రలో జగన్ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటానని చెప్పిన జగన్ మాట తప్పను మడమ తిప్పనన్న జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట తప్పారని అంగన్వాడీ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మా సమస్యను పరిష్కారం కాకుంటే ఈ ప్రభుత్వానికి గద్దె దించడానికైనా మేము వెనకాడమని అంగన్వాడీ కార్యకర్తలు హెచ్చరించారు. అంగన్వాడీ మహిళలు ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నామన్న విషయం తెలుసుకున్న పలు ప్రజా సంఘ నాయకులు మరియు ఎంఆర్పీఎస్ నాయకులు మేమున్నామంటూ మహిళలకు మద్దతుగా వారు కూడా రోడ్డుపై బైఠాయించి అంగన్వాడీ మహిళల సమస్యలను పరిష్కరించకపోతే అన్ని ప్రజా సంఘాలు మరియు కుల సంఘాలు కలిసి ఒకే తాటి మీద ఉండి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి అంగన్వాడీ సమస్యలను పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వాన్ని రాబోయే 3 నెలల్లో గద్దె దించుతామని ప్రజా సంఘాలు మరియు కుల సంఘాలు ఆవేశంతో ఊగిపోయాయి. అలాగే కందులాపురం కూడలిలో రోడ్డుపై అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేస్తుండటంతో సమాచారం తెలుసుకున్న కంభం పోలీసులు వాహనాలకు అంతరాయం కలగకుండా కొంతమందిని ప్రజా సంఘ నాయకులను అదుపులోకి తీసుకుంటే సమయంలో పోలీసులకు అంగన్వాడీ కార్యకర్తలు అడ్డు తగిలి వారిని అదుపులోకి తీసుకోకుండా అడ్డు తగలడంతో పోలీసులు మరియు అంగన్వాడీ కార్యకర్తలకు మాటల యుద్ధం జరిగింది. ఈ సమయంలో స్పందించిన కంభం ఎస్ఐ పులి రాజేష్ ధర్నా స్థలాన్ని చేరుకుని మహిళలతో మరియు ప్రజా సంఘాల నాయకులతో మాట్లాడిన సామరస్యంగా పరిష్కరించారు.
అందరు రావాలి, అందరు రావాలి.